Hi friends, welcome to my channel. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా stitching చేసుకున్న బ్లౌజ్ మీద డిజైన్ ఎలా వేసుకోవాలో చూద్దాం. పింక్ కలరు సిల్క్ థ్రెడ్తో ఈ విధంగా ముందుగానే చైన్ stitching వేసుకోవాలి. గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. మళ్ళీ గ్లూ వేసుకొని స్టోన్ చైను అంటించుకోవాలి. చిన్న సైజు యాంటిక్ బీడ్స్ తీసుకొని 3 బీడ్స్ 3 బీడ్స్ stitching చేసుకోవాలి. ఈ యాంటిక్ బీడ్స్ ప్లేస్లో బ్లౌజు బ్యాక్ నెక్ డోరీ థ్రెడ్ stitching చేసుకుంటే చాలా బాగుంటుంది. పింక్ కలరు డోరీ థ్రెడ్ వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా నెక్ లైన్ చుట్టూ stitching చేసుకోవాలి. గ్లూ వేసుకొని స్టోన్ చైన్ అంటించుకోవాలి. మళ్ళీ గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. నార్మల్ మిషన్ దారం తీసుకొని stone chain ball chain stitching చేసుకోవాలి. గ్లూ ఆరిపోయిన తర్వాత ఈ విధంగా నెక్ లైన్ మొత్తం stitching చేసుకోవాలి. పింక్ కలరు సిల్క్ థ్రెడ్ తీసుకొని ముందు వైపు వేసుకున్న విధంగా ఈ వైపును కూడా చైన్ stitching వేసుకోవాలి. నెక్ లైన్ చుట్టూ ఇదే విధంగా చైన్ stitching వేసుకోవాలి. ఈ విధంగా అట్ట మీద 3 యాంగిల్ షేప్లో పెన్సిల్తో గీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆ అట్ట ముక్క బ్లౌజ్ మీద పెట్టి ఈ విధంగా గీసుకోవాలి. స్టోన్ చైన్ తీసుకొని అట్ట ముక్కకి ఒకవైపున కొలత చూసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ స్టోన్ చైన్ పీసు కొలత చూసుకొని రెండో పీసును కూడా కట్ చేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసుకున్న స్టోన్ చైన్ పీసు 10 స్టోన్స్ ఉంటే రెండోసారి కట్ చేసుకున్న స్టోన్ చైన్ పీసు 9 స్టోన్స్ ఉండాలి. కట్ చేసుకున్న స్టోన్ చైన్ పీసులు ఈ విధంగా గ్లూ వేసుకొని అంటించుకోవాలి.
ఒకవైపున అంటించుకునే స్టోన్ చైన్ పీసు 10 స్టోన్స్ ఉండాలి. రెండో వైపున అంటించుకునే స్టోన్ చైన్ పీసు 9 స్టోన్స్ ఉండాలి. ఈ విధంగా అంటించుకుంటే చూడడానికి బాగుంటుంది. Light pink colour beads, dark pink colour beads, normal machine దారం. ఈ రెండు కలర్ బీడ్స్తో ఈ విధంగా stitching చేసుకోవాలి. ఈ విధంగా గ్లూ వేసుకొని స్టోన్ చైన్ తీసుకొని గ్లూ పైన అంటించుకోవాలి. నార్మల్ మిషన్ దారంతో స్టోన్ చైన్ stitching చేసుకోవాలి. స్టోన్ చైన్ ప్లేస్లో షుగర్ బీడ్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదే విధంగా మిగతా స్టోన్ చైన్ కూడా stitching చేసుకోవాలి. అట్ట మీద లీప్ షేప్లో పెన్సిల్తో గీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న అట్ట ముక్క తీసుకుని ఈ విధంగా బ్లౌజ్ మీద గీసుకోవాలి. యాంకర్ థ్రెడ్ తీసుకొని ఈ విధంగా ముడికుట్టు వేసుకోవాలి.
ఇదే విధంగా నెక్ లైన్ చుట్టూ మిగతావి కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నార్మల్ మిషన్ దారం కట్ బీడ్స్ తీసుకొని లీఫ్ షేప్లో స్టిచ్చింగ్ చేసుకోవాలి. 4 4 కట్ బీడ్స్ తీసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మధ్యలో కట్ బీడ్స్ కదలకుండా మధ్యలో ఒక స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ కట్ బీడ్స్ ప్లేస్లో షుగర్ బీడ్స్తో అయినా యాంకర్ థ్రెడ్తో అయినా లీఫ్ షేప్లో స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మిగతావి కూడా ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. పింక్ కలరు సిల్క్ థ్రెడ్ తీసుకొని అవుట్లైను చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. అవుట్లైను చైన్ స్టిచ్చింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
పెద్ద సైజు వైట్ బీడ్స్ తీసుకుని నార్మల్ మిషన్ దారంతో ఈ విధంగా stitching చేసుకోవాలి. యాంకర్ థ్రెడ్ తీసుకొని సింగిల్ దారంతో లీఫ్ షేప్లో stitching చేసుకోవాలి. మన శారీలో వచ్చిన కలర్స్ని బట్టి దారాలు, బీడ్స్ బ్లౌజ్ మీద stitching చేసుకోవాలి.
ఇదే విధంగా ఇక్కడ కూడా రెడ్ కలర్ దారంతో లీఫ్ షేప్లో స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇదే విధంగా నెక్ లైన్ మొత్తం స్టిచ్చింగ్ చేసుకోవాలి. లీఫ్ షేప్ మధ్యలో గ్యాప్లో గ్లూ వేసుకొని ఈ విధంగా వైట్ స్టోన్స్ అంటించుకోవాలి. డిజైను పూర్తయిన తర్వాత బ్యాక్ నెక్ డిజైను ఇలా ఉంటుంది. బ్యాక్ నెక్ వేసిన డిజైనే హ్యాండ్స్కి కూడా వేశాను. ఈ బ్లౌజ్ డిజైను మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇటువంటి డిజైన్స్ మీరు ఇంకా చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.